మనుషులు చేసే వ్యాపారంలో ఎన్ని రకాల వ్యాపారాలు అయితే ఉంటాయో అలాగనే పులిహోరలో కూడా అన్ని రకాల పులిహోరలు అయితే ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి అయితే నేను చింతపండుతో పులిహోర అయితే చేస్తున్నాను. చింతపండు గుజ్జు, అలాగనే దాంట్లో ఉడికించుకునేటప్పుడు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని దగ్గరగా ఉడికించుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేస్తామనగా చిన్న ఉసిరికాయ సైజ్ అంతా బెల్లం అయితే వేసుకోవాలండి. ఎక్కువగా అయితే వేసుకోకూడదు బెల్లము. అదంతా కూడా అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రైసు పొడిగా వండుకొని చల్లార్చుకుంటే సరిపోతుంది. పులుపుకు తగినంత చింతపండు అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయినప్పుడు కొంచెం అయితే ఉప్పు అయితే వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూపించిన విధంగా పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు. పోపు దినుసులు పులిహోరలోకి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పోపుకు కావాల్సిన ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత పల్లీలు, పిల్లలకి కొంచెం పులిహోరలో పల్లీలు ఉంటే కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి నేనైతే కొంచెం ఎక్కువగా అయితే వేసాను. మీకు తగినంత అయితే వేసుకోండి. పల్లీలు కాస్త వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి కూడా అయితే వేగిపోయిన తర్వాత పోపు దినుసులు అయితే వేస్తున్నాను. చెప్పాను కదండి, పోపు దినుసులు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పులిహోరలో కూడా బాగుంటాయి. ఈ పులిహోరలోకి పల్లీలు, పోపు దినుసులు ఇవన్నీ కూడా చక్కగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇదంతా కూడా అయితే వేగిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అయితే వేసేసుకొని, కంపల్సరీగా పులిహోర అంటేనే కరివేపాకు అయితే వేస్తారు కదా, ఈ కరివేపాకు వేగితే చాలా బాగుంటుంది. గ్యాస్ ఆఫ్ చేస్తామనగా పసుపు, కొంచెము ఇంగువ అయితే వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేస్తే పోపు అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా పులిహోరలోకి ఇంగువ కూడా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి గ్యాస్ ఆఫ్ చేసానండి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రైస్లో పోపు అంతా కూడా అయితే వేసేసుకొని ఇదంతా ఒక్కసారి స్పూన్తో కానీ చేత్తో కానీ కలిపేసుకుంటే పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఇంగువ అనేది కొంచెం అరుగుదలను ఇస్తుంది. రసంలో, సాంబార్లో, పప్పులనే కాకుండా ఇలాగ చింతపండు పులిహోర చేసుకున్నప్పుడు ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి పులిహోర అయితే. ఇలాగా పోపు అంతా వేసి ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని, కలుపుకున్న వెంటనే పులిహోర తినకుండా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగిన తర్వాత తింటే టేస్ట్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. పులిహోర అనేది చాలా బాగా అయితే వచ్చిందండి. మీకు ఎలా అనిపించింది పులిహోర? మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.